ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రాజెక్టుల పనులను త్వరగా పూర్తి చేయాలని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఉన్న సమస్యలను అన్నింటినీ ఉన్నతాధికారులు మంత్రుల దృష్టికి తీసుకుని రావాలన్నారు. హైదరాబాద్ పట్టణంలోని జలసౌధలో ఉమ్మడి నల్గొండ జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ శంకర్ నాయక్, నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట జిల్లాల కలెక్టర్లు, ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రాజెక్టుల పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఉన్న సమస్యలన్నింటినీ ఉన్నతాధికారులు మంత్రుల దృష్టికి తీసుకుని రావాలని అన్నారు. ఇప్పటికే పనులు పూర్తి దశలో ఉన్న ప్రాజెక్టులపై కొంత నిధులు కేటాయిస్తే రైతులకు మేలు జరుగుతుందని, పుట్టంగండి, నెల్లికల్, పిలాయిపల్లి కెనాల్, ధర్మారెడ్డి కెనాల్స్ పనులలో వేగం పెంచాలని అన్నారు. ప్రాజెక్టుల ల్యాండ్ అక్విజిషన్, అటవీశాఖ అనుమతులు అనేవి ప్రాజెక్టులకు ప్రధాన సమస్యగా ఉన్నాయి. వెంటనే ఆ సమస్యలను అధిగమించేలా అధికారులు పనిచేయాలని సూచించారు.